Hi viewers, welcome to my channel. So friends, ఈరోజు మన వీడియోలో మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే రామగుండం ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనందరికీ తెలుసు. దానికి సంబంధించిన జాబ్ అప్లికేషన్స్ ఏ విధంగా ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి, స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి వీడియోని స్టార్ట్ నుంచి ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి, చూస్తే మాత్రం మీకు అర్థమైపోతుంది. సో ఇప్పటివరకు మన ఛానల్ ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు చూస్తున్న ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కనబడుతుంది, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా కొందరికి ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు ఈ పేజీకి వచ్చేస్తారు. ఓకేనా. సో ఇక్కడ మీకు కెరీర్ అని కనబడుతుంది కదా, కెరీర్ మీద మీరు ఫస్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే నెక్స్ట్ పేజ్ ఏ విధంగా వస్తుంది, welcome to R R F C L careers అని. ఇదే పేజీలో కొంచెం కిందికి స్క్రోల్ చేయండి. కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ క్లిక్ here to apply అని కనబడుతుంది. అండ్ ఇక్కడ మీకు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ అనేది కూడా కనబడుతుంది. ఫస్ట్ అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషన్ జాగ్రత్తగా చదువుకొని మాత్రమే అప్లై చేయండి. ఓకే, సో ప్రజెంట్ మీకు చూపెడుతున్నాను ఎట్లా అప్లై చేయాలనేది. సో అక్కడ క్లిక్ here to apply మీద క్లిక్ చేశాను. ఓకే, సో కిందికి స్క్రోల్ చేయగానే నెక్స్ట్ పేజ్ పోగానే మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇప్పటి వరకు మీరు ఫ్రెష్ క్యాండిడేట్స్ కాబట్టి ఫ్రెష్ క్యాండిడేట్ మీద క్లిక్ చేయండి. సో క్యాండిడేట్ లాగిన్ క్రియేట్ చేసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయినాక మనకు లాగిన్ ఐడి పాస్వర్డ్ వస్తుంది. సెకండ్ స్టెప్ అనేది ఇక్కడ లాగిన్ అవ్వాలి. సో మన ఫ్రెషర్స్ కాబట్టి దీని మీద క్లిక్ చేయండి. ఓకే, సో క్లిక్ చేయగానే మీకు నెక్స్ట్ ఈ పేజ్ విధంగా వస్తుంది పేజ్ అనమాట. ఓకే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈజీగా. సో ఎలక్ట్రీషియన్కి అప్లై చేస్తున్నారా, ప్లంబర్, ఫిట్టర్స్ ఏంటిది అనేది మీరు iti లో ఏం చదువుకున్నారో అక్కడ డిస్ప్లే అవుతాయి, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ candidate name, date of birth, mail I D. Okay, ఈ మెయిల్ ఐడిని మళ్ళీ ఎంట్రీ చేయండి. ఇక్కడ పాస్వర్డ్ సెలెక్ట్ చేసుకోండి, స్ట్రాంగ్ పాస్వర్డ్ కొత్తది. ఓకే, ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయండి. ఓకే, ఇక్కడ ఎస్ నొక్కండి. సో రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ మీరు చదువుకున్న తర్వాత మాత్రం అప్లై చేస్తున్నారా అని అడుగుతుంది, అందుకే ఎస్ నొక్కండి. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. సో పైన మీరు ఎంట్రీ చేసుకున్న mail I D password sorry mail I D phone నెంబర్కి ఒకటి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు జాగ్రత్తగా ఇక్కడ ఎంట్రీ చేయాల్సి వస్తుంది. ఓకేనా, ఎంట్రీ చేసేసి ఓటీపీలో నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోండి. ఓకే అనండి. ఓకే, సో ఓకే అంటే మీకు ఈ విధంగా సక్సెస్ఫుల్లీ రిజిస్టర్డ్ అని మీకు ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది, మెయిల్ ఐడికి వెళ్ళిందని అక్నాలజ్మెంట్ అనేది. సో ఇక్కడ మళ్ళీ మీరు ప్రొసీడ్ టు లాగిన్ మీద క్లిక్ చేయండి. ఒకవేళ ఇక్కడ పేజ్ ఎగిరిపోతే హోమ్ పేజ్కి వచ్చి అక్కడ మన సెకండ్ స్టెప్ అనుకున్నాం కదా, అక్కడి నుంచి కూడా మీరు డైరెక్ట్ లాగిన్ అయిపోవచ్చు. సో ఇక్కడ మీకు జస్ట్ ఫోర్ స్టెప్స్లోనే మీకు ఈ అప్లి జాబ్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. సో ఇందులో మీరు ఫస్ట్ దాని మీద క్లిక్ చేయండి. Okay, click here to fill personal details మీద. ఓకే, సో నెక్స్ట్ పేజీ ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ మాత్రమే ఎంటర్ చేయాల్సి వస్తుంది. చాలా ఈజీ ఫ్రెండ్స్. ఓకేనా, సో ఇక్కడ మనం ఫస్ట్ క్రియేట్ చేసుకున్నాము. సో మిస్టర్ మిస్సెస్ సెలెక్ట్ చేసుకోవాలి. సో రిటర్న్ టెస్ట్ సెంటర్స్ అనమాట, ఒక రెండు సెలెక్ట్ చేసుకోవాలి, ఇక్కడ ఎగ్జామ్ రాస్తారు. ఓకే, ఇక్కడ ఫాదర్ మిస్టరా మిస్సెసా డాక్టరా ఇంకేంటిదని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫాదర్ నేమ్ ఎంట్రీ చేయాలి. మదర్ కూడా డాక్టరా మిస్సెస్ ఏంటిదని సెలెక్ట్ చేసుకొని మదర్ నేమ్ ఎంట్రీ చేయండి. ఓకే, సో ఇక్కడ మీ స్టేట్ ఏంటిది, మీ జెండర్ ఏంటిది, మీ అడ్రస్, ఇక్కడ స్టేటు డిస్టిక్ ఇవన్నీ కూడా ఎంట్రీ ఎంట్రీ చేసేసేయండి. ఓకే, ఎంట్రీ చేసినాక మీకు పైన అది కూడా పర్మనెంట్ ప్రజెంట్ సేమ్ ఉంటే ఇక్కడ చెక్ బాక్స్ చేసేయండి, ప్రా ప్రాబ్లం లేదు, ఆటోమేటిక్గా ఫిల్అప్ అయిపోతాయి. ఓకే, కొంచెం కిందికి స్క్రోల్ చేసేయండి. కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ మీరు జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఒక నోట్ అడుగుతుంది. సో అక్కడ నో పెట్టేసుకోండి. Okay, physical handicapped yes or no అడుగుతుంది, నో పెట్టేసుకోండి. క్యాస్ట్ కేటగిరీ కూడా అడుగుతుంది, నో పెట్టేసుకోండి. ఓకేనా, ఇక్కడ మ్యారీడ్ స్టేజ్ మ్యారేజ్ అయిందా కాదా అని అడుగుతుంది. సో ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని అడుగుతుంది, నేషనాలిటీ అడుగుతుంది. ఓకే, గవర్నమెంట్ సెక్టర్లో పనిచేశారని అడుగుతుంది, ఇంతకుముందు మన ఈ ఆర్ఎఫ్సిఎల్లో పనిచేశారని అడుగుతుంది. ఇవన్నీ కూడా నో అని ఉంటుంది మ్యాక్సిమం. చెక్ చేసుకొని మీకు ఇక్కడ సేవ్ పర్సనల్ పర్టికులర్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే పర్సనల్ డీటెయిల్స్ అనేది మీకు సేవ్ అవుతుంటాయి. ఓకే, సో మళ్ళీ ఒకసారి బ్యాక్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ సెకండ్ స్టేజ్ అనమాట, click here to fill qualifications మీద మళ్ళీ క్లిక్ చేయండి, సెకండ్ అనమాట. ఓకే, ఇక్కడ కూడా చాలా simple steps. Okay, first tenth details ఇచ్చేసేయండి. టెన్త్ బోర్డు ఏంటిది, ఎప్పుడు స్టార్టింగ్ ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎప్పుడు పాస్ అయ్యారు, మంత్ ఇయర్, మీ మెమోస్ ఉంటాయి, మెమోస్ ఒకసారి ముందు పెట్టుకొని అప్లై చేసేసుకోండి. ఓకే, ఈ టెన్త్ క్లాస్ డ్యూరేషన్ ఏంటిది, ఫర్ ఎగ్జాంపుల్ ఇది యాడ్ చేసుకున్న తర్వాత iti, iti డ్యూరేషన్ ఎంత, టూ ఇయర్సా త్రీ ఇయర్సా, సో ఎప్పుడు పాస్ అయినావు, ఆ మంత్ ఇయర్ ఏంది, మంత్ ఏంది, ఆ బోర్డు ఏంది, ఆ ఇన్స్టిట్యూట్ నేమ్ ఏంది. ఓకే, మార్క్స్కి సంబంధించిన సీజీపీనా పర్సంటేజ్ కిందన. ఓకే, ఇవన్నీ కూడా ఇక్కడ జాగ్రత్తగా ఎంట్రీ చేసేసండి. ఇక్కడ ఫస్ట్ డివిజన్ ఏంటిదని అడుగుతుంది. ఓకేనా, ఎంట్రీ చేసేసేయండి, చాలా సింపుల్ ఇది కూడా. సో ఇక్కడ ఈ విధంగా థర్డ్ స్టెప్ అనేది మీకు వచ్చేస్తుంది. ఓకే, ఫిల్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఓకే, సో ఇందులో ఏముండదు maximum. So proceed to next step అనేది క్లిక్ చేసేయండి. ఇక్కడ proceed to next step. So next స్టెప్కి వెళ్ళగానే మీకు ఇక్కడ click here to fill additional details అని అడుగుతుంది. సో ఇక్కడ జాగ్రత్తగా నెక్స్ట్ డే అని మెన్షన్ చేసేసుకోండి. ఒకవేళ సెలక్షన్ అయితే మీరు ఎప్పటి వరకు జాయిన్ అవుతారు అని మీకు అడుగుతుంది. నెక్స్ట్ డే అని పెట్టేసుకోండి, లేదా విత్ ఇన్ వన్ వీక్ లోపు, లేకపోతే విత్ ఇన్ టూ వీక్స్ అని మీ ఇష్టం. సో ఎక్స్ట్రా మీ కరిక్యులర్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మెన్షన్ చేసుకుంటే ఖచ్చితంగా సర్టిఫికెట్స్ అనేది మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే మెన్షన్ చేయండి, లేకపోతే అవసరం లేదు. ఓకేనా. సో ఇక్కడ మీకు లాంగ్వేజెస్ ఏమేమి తెలుసు అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేసేసుకోండి. అది చదివస్తుందా, రాయేస్తుందా, మాట్లాడొస్తుందా అని అడుగుతుంది. సో అది ఏదైతే అది మీకు మాట్లాడొస్తుందా, రాయేస్తుందా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టుకోండి. సో తర్వాత కింద సేవ్ అండ్ కంటిన్యూ మీద sorry save and additional details మీద మళ్ళీ క్లిక్ చేయండి. ఓకే, సో చాలా సింపుల్. ఈ విధంగానైతే మీరు క్లిక్ చేసుకో సారీ జాబ్ అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫోటో అండ్ సిగ్నేచర్ అయితే మీరు అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ ఎంత ఎంత సైజెస్ ఉండాలనేది మీకు ఫోటో సిగ్నేచర్ అనేది ఇచ్చాడు. అదే ఫార్మాట్లో క్లిక్ చేసి సో బ్రౌజ్ చేసి ఇక్కడ అప్లోడ్ అనాలి, ఖచ్చితంగా గ్రీన్ మీద క్లిక్ చేయాలి. ఓకే, అప్పుడు మాత్రమే ఇక్కడ అవైలబుల్ అనేది ప్రీవ్యూ అవైలబుల్ అనేది కనబడుతుంది. ఓకే, సో నెక్స్ట్ మీదకి వచ్చేస్తే ఇక్కడ మీకు ఫోర్ అటాచ్మెంట్స్ అయితే పీడిఎఫ్ ఫార్మాట్లో మాత్రమే బిలో త్రీ హండ్రెడ్ కేబీస్ ఉండాలి. ఒకటి టెన్త్ క్లాస్ మెమో, ఓకే, సెకండ్ది I T I final degree, okay, I T I mark sheet, next క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికేట్. ఇక్కడ నాలుగు కూడా పీడిఎఫ్ ఫార్మాట్లో జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. సో అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ save and proceed to submit application మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు డాక్యుమెంట్ అప్లోడింగ్ సక్సెస్ఫుల్ అని కనబడుతుంది. So S T S S C S T వాళ్ళకైతే ఫీజు అయితే ఎటువంటిది ఉండదు. రిమైనింగ్ క్యాస్ట్ వాళ్ళకైతే ఫీజు ఉంటుంది. సో నోటిఫికేషన్ మెన్షన్ చేసినటువంటి ఫీజు అనేది కట్టేసి మీరు ఫామ్ అయితే సబ్మిట్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ మీకు యాక్షన్ అనేది కనబడుతుంది. సో మొత్తం కూడా ఇక్కడ మీకు అప్లికేషన్ అనేది కంప్లీటెడ్ అయిపోయింది, ఫోటోగ్రఫీ అనేది కంప్లీట్ అయిపోయింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్లోడ్ అయితే అయిపోయింది. సో అప్లికేషన్ సబ్మిట్ అయిపోయింది, అప్లికేషన్ ప్రింట్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మొత్తానికైతే మీకు రామగుండం సంబంధించిన ITI jobs notification submission ఏ విధంగా చేశామో ఇప్పుడు మీరు చూశారు. సో ఇది ఈ విధంగానైతే సింపుల్ స్టెప్స్ ద్వారా మీరు ఈ రామగుండం ఫెర్టిలైజర్స్ అండ్ కెమికల్స్ లిమిటెడ్కి సంబంధించిన జాబ్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you, thank you very much.